క్లెయిమ్ లేదు, చేసుకునేదానికి లేదు, అప్లికేషనే లేదు. అనేక వేల మంది ప్రసవం జరిగింది, అప్లికేషన్ పెట్టుకోవడానికి వీలు లేదు. అంటే భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని, సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేసినారు. చట్టము ప్రభుత్వం తయారు చేస్తుంది. అందులో భవన నిర్మాణ కార్మిక సంఘం పార్లమెంటు సాక్షిగా తయారైనటువంటి చట్టం, పార్లమెంటు సాక్షిగా తయారైనటువంటి ఈ చట్టాన్ని ఈ ప్రభుత్వాలే తుంగలో దొక్కేశారు. కరోనా సమయంలో దేశంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు వలస కార్మికులుగా కోటాను కోట్ల మంది ఉన్నారనేటువంటిది ఈ ప్రపంచానికి తెలియజేయబడింది. కరోనా వచ్చినంత వరకు ఇన్ని కోట్ల భవన నిర్మాణ కార్మికులు వివిధ పట్టణాలలో, నగరాలలో వలస కార్మికులుగా జీవిస్తూ ఉన్నారు అనేది ప్రపంచానికి అంతవరకు తెలియదు. కానీ ఆ కరోనా సందర్భంగా ప్రపంచమంతా తెలిసింది, భారతదేశంలో వలస కార్మికులు, ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులు కోటాను కోట్ల మంది ఉన్నారనేటువంటిది. ఆ కోటాను కోట్ల మంది లాక్డౌన్ ప్రకటన చేస్తే వాళ్ళు ఇళ్ళకు చేరుకునేదానికి పదుల రోజులు పట్టింది. కాళ్ళు బొబ్బలు ఎక్కినాయి, రైల్వే ట్రాక్ల మీద నడుచుకుంటా పోయినారు. అనేక మంది పిట్టల్లా రాలిపోయినారు ఊళ్ళకు చేరుకునే లోపలనే. ఒక భయానక వాతావరణం కనపడింది. ఆ సందర్భంగా ఆ దేశంలో లేబర్ మినిస్ట్రీ నుంచి భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు నుండి వారందరికీ కూడా వారి అకౌంట్లలో మీ సంక్షేమ బోర్డులో నిధులను దృష్టిలో పెట్టుకొని వారి అకౌంట్లో డబ్బులు వేయండి అని చెప్పేసి ప్రకటన చేసింది. కేంద్ర కార్మిక శాఖ నుండి ఆదేశాలు వచ్చినాయి. కానీ అనేక రాష్ట్రాలలో 2 సార్లు 3 సార్లు కూడా భవన నిర్మాణ కార్మికుల అకౌంట్లలో డబ్బులు వేసినారు.
ఢిల్లీలో వేసినారు, పంజాబ్లో వేసినారు, కేరళలో వేసినారు, అనేక రాష్ట్రాలలో వేసినారు. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం.